లాస్య
అన్నా
మణి వా గైస్ కేసురా వినిపించిందా మణి అని? ఇక్కడ నేను ఇదే ప్లేస్లో ఈ నిమ్మకాయని పెడతా. ఆ రెండు ఆత్మలు దీనికి అటాచ్ అయ్యి నాతో పాటు వస్తాయి. ಎರಡು ಆತ್ಮಗಳು ಈ ನಿಂಬುಗೆ ಈ ಲೆಮನ್ಗೆ ಅಟ್ಯಾಚ್ ಆಗಿ ನನ್ನ ಜೊತೆ ಬರುತ್ತೆ. ప్రజ్వల్, లాస్య నా కోసం సౌండ్ మనీ
అన్నా మళ్ళీ పిలిచిందన్నా.
గైస్ మనీ ಅಂತ ಕರೀತು
అన్నా షవర్
కదులుతుంది.
నిమ్మకాయలు ఉందన్నా, షవర్ అవుతుంది.
ఏ ఏ ప్రజ్వల్, లాస్య ఒక నిమిషం, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. కీర్తన గారు, ముసలాడా
నేను సమాధిలో ఉన్నాను.
నువ్వు అటాక్ చేసినా నేను వెళ్ళను ఇక్కడి నుంచి. కీర్తన గారు, Keerthana. Hello guys, welcome to yuva punch entertainments. నేను ఇప్పుడు లాస్య దగ్గరికి వెళ్తున్నా. లాస్య వచ్చిందా లేదా, ప్రజ్వల్తో పార్టీ ఇప్పుడు కలిసి ఉందా లేదా. సో నైట్ విజన్ కూడా వర్క్ అవ్వట్లేదు గాయస్. సో ఏదో ఇష్యూస్ ఉన్నాయి. సో నిన్న మేము ఇద్దరం ట్రై చేసాము. కార్ అది
ఇదే రోడ్ నుంచి వస్తుందన్నా.
అటు పోతుంటారు. సో ఆ పక్ ఆ సైడు ಒಂದು రోడ్ ಇದೆ. ಆ ರೋಡಲ್ಲಿ ಒಂದು ಒಬ್ಬರು ಹೋಗ್ತಿದ್ದಾರೆ. ಸೊ ನಮಗೇನು ಬೇಕಾಗಿಲ್ಲ. ಸೊ ಇವಾಗ ಒಳಗಡೆ ಹೋಗ್ತಿದ್ವಿ. ఈ ప్లేసಲ್ಲಿ ఈ ప్లేస్లో ఏముంది దిలీప్? రోడ్డు
ఆ పక్క
హాఫ్ కిలోమీటర్ ఉంటుంది కదా ఇక్కడి నుంచి అక్కడికి. అది అది గైస్ ಹೋಗೋಣ.
హాఫ్ కిలోమీటర్.
సో చూద్దాం గైస్ ఏం జరుగుతుందో లోపల. బుస్ బుస్ అంటుంది, పాము పుట్ట దిలిపిది.
నిన్న ఇదే టైంకి చూడు తెలుపు వర్షంలాగా ఉరుములు ఉరుముతానే మాకు ఈరో గైస్.
అవునన్నా.
నిన్నేನು ಹಂಗೆ ಗೈಸ್, ನಾವು ಒಂದು ವಿಡಿಯೋ ಮಾಡ್ಕೊಂಡು ಬರ್ಬೇಕಂತ ಹೋಗಿದ್ವಿ, ಆವಾಗಲೂ ಹಿಂಗೆ ಇತ್ತು లొకేషన్. ఎట్టప్ప ఇట మొత్తం మారిపోయింది దిలీపు మనం వచ్చిన లొకేషన్ కదా, డిఫరెంట్గా మొత్తం సైడ్ అంతా స్కామ్ చేస్తున్నారు, మట్టి లోడేస్తున్నారు, ఎర్రమట్టి కదా ఇక్కడ అంతా అంతా లోడేసుకొని తీసుకెళ్ళిపోతున్నారు, అడవిని దోచేస్తున్నారు గైస్.
అన్న. అవునన్నా.
గైస్ ఒకటి ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలి, ಕೇಳಬೇಕು ನಿಮ್ಮನ್ನು, ಅದು ಇಲ್ಲಿ ಲೊಕೇಶನ್ ಬರೋ ಮುಂಚೆ చూడు చూపి గైస్. గైస్ నేను ఒక ప్రమోషన్ చేయాలనుకుంటున్నా, తెలుసు కదా మీకు అందరికీ చెప్పిన, కన్నడలో చెప్తాను గైస్. ఏదైనా షాప్ రూమ్స్ కానీ మీకు సంబంధించిన ఏదైనా సరే, ఇంట్లో సంబంధించిన గేమ్స్ కాదు, బెట్టింగ్ గేమ్స్ ఇట్లాంటివి కాకుండా మీరు ఏదైనా పెట్టుకున్న ప్రమో ఇది తెలంగాణ వాళ్ళు, కర్ణాటక వాళ్ళు, లేదా ఆంధ్ర వాళ్ళు ఏదైనా ప్రమోషన్ కావాలనుకుంటే నా కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ప్రతి ఒక్కటి మాట్లాడుకొని వాట్సాప్లో నేను వాట్సాప్లో మాట్లాడతాను మీతో. సో డీటెయిల్గా ఏది షాప్ రూమ్ ఏది ఏంటి అనేసి ప్రతి ఒక్కటి ఉంటుంది. ಗೈಸ್ ನಿಮಗೆ ಮೈಸೂರು, ಮಂಗಳೂರು ಈ ಸೈಡು, ಬೆಂಗಳೂರು ಸೈಡ್ ಸುತ್ತಮುತ್ತ ಜಾಸ್ತಿ ಜನ ಸಬ್ಸ್ಕ್ರೈಬರ್ಸ್ ಇದ್ದಾರೆ ನನಗೆ. ಸೊ ಒಂದೇ ಕೇಳಬೇಕು, ನಿಮಗೆ ಯಾರಾದರೂ ಬಿಸ್ನೆಸ್ ಇರೋರು, ಬಿಸ್ನೆಸ್ ಹಾಕಿರೋರು, ಮನೆ ಬಿಸ್ನೆಸ್ಸು ಏನಾದರೂ ಬೇರೆ ಏನಾದರೂ ನಿಮಗೆ ಪ್ರಮೋಷನ್ ಬೇಕಂದರೆ ನನ್ನ ವೀಡಿಯೋದಲ್ಲಿ ನಿಮ್ಮ ಕಂಟೆಂಟು ತೋರಿಸ್ಬೇಕು, ಜನಗಳು ಬರೋ ಬರೋಕ್ಕೆ ಹೆಲ್ಪ್ ಆಗುತ್ತೆ ಅಂದರೆ ನನಗೆ ರೀಚ್ ಆಗಿ ಈ ಕೆಳಗಡೆ ಇರೋ ವಾಟ್ಸಪ್ ನಂಬರ್ಗೆ ಡೀಟೇಲ್ಸ್ ಕಳಿಸಿ ಮಾತಾಡೋಣ, ಓಕೆನಾ? ಮಿಸ್ ಮಾಡಬೇಡಿ. ದಿಲೀಪು
అన్న
లైటింగ్ పెంచేసి అదే అదే ఓకే చాలు. లాస్య, లాస్య, ప్రజ్వల్ ఉన్నావా? లాస్య నేను గుర్తున్నానా? ఏ మనీ వా గైస్ కేసురా వినిపించిందా మనీ అని? నన్ను పిలిచింది దిలీపు, వినపడిందా?
అన్న అవునన్నా.
గైస్ లాస్య ಬಂದ ತಕ್ಷಣ ನನಗೆ ವಾಯ್ಸು ಗೈಸ್ ಲಾಸ್ಯ ಇನ್ನೂ ಇದೆ.
కట్టిపుల్ల కట్టిపుల్ల.
గైస్ రాగానే లాస్య వాయిస్ గైస్. ఏం జరిగింది దిలీపు తెలుసా? వీడియో చూసావా లాస్ట్ టైం నేను ఒక్కడిని పోయినప్పుడు?
చూసినా అన్న.
అర్థమైందా ఏం జరిగిందని? లాస్య ఎందుకు లేదని ఇంతకుముందు ఈ చెట్టు వాడు ఆ పిల్లని అన్యాయం చేసినాడు చూడు, వాళ్ళలో ఒకడు వచ్చినాడు ఇక్కడికి. నా మన వీడియో చూసి వైరల్ అయింది కదా, వచ్చి ఎవరినో పిలుచుకొని వచ్చి క్షుద్ర పూజలు చేసేవాడిని. ఆ చెట్టుని నరికేసి ఆ చెట్టులోని దిగ్బంధనం చేసి అందులోంచి మూడు కొమ్మలు తీసుకెళ్ళిపోయారు పూజ దిగ్బంధనం చేసి. అర్థమైందా? ఆ లాస్య ఆత్మ ఇందులో ఉండిపోయింది, ప్రజ్వల్ మాత్రం బయట ఉన్నాడు.
అవునన్నా.
అర్థమైనా? రూపం రాలేదు ప్రజ్వల్కి, ఇంకా వన్ ఇయర్ అవ్వలేదు అనేసి అనుకుంటున్నాను నేను. సంవత్సర కాలం పూర్తి అవ్వాలి.
కొట్టేసిన అన్న, నరికిన.
గైస్ ప్రయోగం చేయబోతున్నా, ಇನ್ನೊಂದು ಪ್ರಯೋಗ ಏನು ತಿಳ್ಕೊಬೇಡ, ಒಳ್ಳೇದೇ. నజియాకి నేను ఏం చేశానో అదే ప్రయోగం చేయబోతున్నా. నజియాకి ఏం ಮಾಡಿದಿನೋ ಅದೇ ಪ್ರಯೋಗ ಮಾಡಬೇಕು ಅನ್ಕೊತಿದ್ದೀನಿ. ಇನ್ನೊಂದು ಸುಜಾತಾಗೆ ಎಲ್ಲರಿಗೂ ಮಾಡಿದ್ದೀನಿ, ಅದು ಒಳ್ಳೇದಾಗಿದೆ ಎಲ್ಲರಿಗೂ. ಅದೇ ಪ್ರಯೋಗ ಇವಾಗ ಮಾಡ್ಬೇಕು ಅನ್ಕೊತಿದ್ದೀನಿ. తెలిసింది కదా మీకు, ఇది చూడంగానే మీకు అర్థమైంటుంది. దేవుని దగ్గర పూజ చేసిన నిమ్మకాయ నేను మా ఇంట్లో పెట్టేసుకున్న, దేవుని దగ్గర పెట్టి తీసుకొచ్చాను. ఈ నిమ్మకాయతో నేను నా రక్తాన్ని చింది చిందించి, చాలా షార్ప్ ఉంది ఇది. సో చిందించి ఈ బ్లడ్ని ఇక్కడ నేను ఇదే ప్లేస్లో ఈ నిమ్మకాయని పెడతా. ఆ రెండు ఆత్మలు దీనికి అటాచ్ అయ్యి నాతో పాటు వస్తాయి. ಎರಡು ಆತ್ಮಗಳು ಈ ನಿಂಬುಗೆ ಈ ಲೆಮನ್ಗೆ ಅಟ್ಯಾಚ್ ಆಗಿ ನನ್ನ ಜೊತೆ ಬರುತ್ತೆ. ಇದು ಮತ್ತೆ ನಾನು ಕೆಲವು ಟೈಮ್ ತಗೋ ವೆಯ್ಟ್ ಮಾಡಿ ತಗೊಂಡು ಹೋಗ್ತೀನಿ. ನೋಡೋಣ ಕನ್ಫರ್ಮ್ ಆಗಿ ಲಾಸ್ಯ ಬರುತ್ತಾ ಇಲ್ವಾ, ಬರಬೇಕಂದ್ರೆ ಗೊತ್ತಾಗುತ್ತೆ. ನಾನು ಅಲ್ಲಿ ಕ್ಯಾಮ್ರಾ ಇಡ್ತೀನಿ, ನಾವು ಅಲ್ಲೇ ಕುತ್ಕೋಬೇಕು ಅನ್ಕೊತಿದ್ವಿ. ನೋಡೋಣ. ఏం దిలీపు, అక్కడే కూర్చుందాము, నిమ్మకాయ ఇక్కడ పెడదాము.
ఓకే అన్న, ఓకే.
నా రక్తం ఇది చేసి, ఇది గైడ్లైన్స్కి విరుద్ధము, నువ్వు దూరంగా పెట్టు దిలీపు, ఇట్లా పెట్టుకోవద్దు. సో గైడ్లైన్స్కి విరుద్ధంగా నా రక్తం చూపించడము, రక్తం అయితే నేను చూపించాలనుకోవట్లే, బట్ నేను ట్రై చేయాల్సింది మాత్రం చేసే తిడతా. నా లాలాజలం కూడా వేయచ్చంట, నాకు తెలియలేదు. నా లాలాజలం ఉంది కదా, నా హార్మోన్స్కి సంబంధించిన ఏదైనా సరే, నా స్వెట్ కూడా స్వెట్ కూడా ఉండొచ్చంట దీనికి, స్వెట్ కూడా తగిలించవచ్చు. కానీ పవర్ఫుల్ రక్తము లాలాజలం, స్వెట్ చాలా రేర్ అంట. సో ఎక్కువ లాలాజలము ఇది నా రక్తం. సో నేను స్వెట్ బెటర్, నేను లాలాజలం ట్రై చేస్తే బెటర్.
హెయిర్స్ కూడా అన్న, హెయిర్స్.
హెయిర్ అది మన జుట్టుకు తగులుకుంటుంది, కష్టంగా అదే. హెయిర్స్కి ఎప్పుడూ చేయకూడదు. ఓకే పట్టుకో, అట్లే ఉండు, ఇదే సెట్ చేద్దాం. ఓకే చాలా నొప్పి వస్తుంది దిలీపు, ముందులాగా లేదు నాకు. చూడు బొక్క పడిపోయి అప్పుడే. లాలాజలమే బెటర్.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. గైస్, ನನ್ನ ಲಾಲಾಜಲನ ಅಂದರೆ బాయి నా లాలాజలం ఉంది కదా గైస్, సో దానికి దీన్ని అటాచ్ చేసా. బ్లడ్ మాత్రం పెట్టుకోలేకపోయా. ఏమది సౌండ్ వస్తుంది, గాలినా?
గాలి వస్తుంది.
సో నేను ఇక్కడ పెట్టబోతున్నా, కాసేపు ఉండి కింద తీసుకెళ్ళాలి. ఇక్కడే గుచ్చుతాను వీలైతే. వద్దు వద్దు వద్దు,
కింద పెట్టేయండి.
మర్చిపోయా. ఓకే, విరిగిన చెట్టే దానికి ఆధారం అది. సో నిమ్ము నేను సెట్ చేసిన. ఇప్పుడు లాస్య ప్రజ్వల్ ఇక్కడికి రావాలి. నైట్ విజన్ లే గైస్, నేను చేసిన తప్పు. సో లాస్య మాత్రం కనిపించవచ్చు అనుకుంటున్నా, ఎందుకంటే కెమెరాకు కూడా కనిపించే సిచ్యువేషన్స్ ఉన్నాయి. ట్రై చేద్దాం. లాస్య, ప్రజ్వల్, మీరిద్దరు నాతో పాటు వస్తే వాడు వచ్చే ముందే నేను మిమ్మల్ని ఇక్కడి నుంచి దూరంగా చేర్చాలనుకుంటున్నా, దూరంగా తీసుకెళ్ళిపోవాలనుకుంటున్నా. మీరు వస్తారా? నేను తీసుకెళ్ళిపోతా నాతో పాటు. నేను వేరే చోట వదులుతా, ఈ నరకంలో నుంచి బయటికి రండి. వస్తానంటే మేము ఇక్కడే రెడీ కూర్చుంటాం. దూరం కూర్చున్నాం, కొన్ని అడుగులు దూరం ఉండాలి తెలుపు. ఓకేనా? ఇది ఉందా? కనిపిస్తుందా? ఇట్రా తెలుపు. ఇక్కడ నాకు కావాల్సి వస్తుందేమో, ఇక్కడ లైట్ కావాల్సి వస్తుంది ఇది. పర్ఫెక్ట్. ఓకే ఓకే గ్యాస్, ನಾನು ಇಲ್ಲಿ ಸೆಟ್ ಮಾಡಬೇಕು ಅನ್ಕೊತೀನಿ, ನೋಡೋಣ అది ఎలా తిరిగి అట్రాక్ట్ అవుతుంది గైస్ ఆ నిమ్మకాయకి. ప్రజ్వల్, లాస్య నా కోసం సౌండ్ మనీ
అన్నా మళ్ళీ పిలిచిందన్నా.
గైస్, మనీ ಅಂತ ಕರೀತು. Okay ready. Shake అవుతుంది దిలీపు, ఆత్మ వస్తుంది, పక్కా వస్తుంది దిలీపు. లాస్య లాస్య మాత్రం కన్ఫామ్ కనిపించవచ్చు మనకు. ఓకేనా? రెడీ దిలీపు?
అన్నా ఓకే రెడీ అన్నా.
వస్తుంది పక్కా. Wait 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 guys, ನಾವು ಸೈಲೆಂಟ್ ಆಗ್ತೀವಿ, ಏನು ಮಾತಾಡಬಾರ್ದು ಇವಾಗ. ಅದು ಬರುವಾಗ ಏನು ಮಾತಾಡಬಾರ್ದು, ನಾವು ಸೈಲೆಂಟಾಗಿರ್ತೀವಿ. ಓಕೆನಾ దిలీపు?
అన్నా
సౌండ్ పడుతుంది, సౌండ్ వస్తుంది. ఎక్కడ గైస్, ఎక్కడ?
అన్నా
మాట్లాడు మాట్లాడు. లాస్య
అన్నా
ఓ దేవుడు, గైస్ కలిసిదియా? అల్లు అల్లు లాస్య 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 నువ్వేనా? లాస్య నువ్వేనా? ఈ జుట్టు దిలీపు
అన్నా ఏందన్నా అన్నా ఏందన్నా వచ్చి కూర్చునేసింది
ఎక్కడ దిలిపుది?
అక్కడ వచ్చిందన్నా, వచ్చి తొంగి చూసిందన్నా.
లోపలికి వెళ్ళిందా దిలీపు? లోపలికి వెళ్ళిందా దిలీపు?
అన్నా ఓకే అన్నా.
ఇక్కడ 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 రావద్దు. నిమ్మకాయ ఉంది గైస్, ఏం బాల్ ఇది అది ಗೊತ್ತಾಗ್ತಿಲ್ಲ ಗೊತ್ತಾಗ್ತಿಲ್ಲ. దిలీపు
అన్నా జాగ్రత్త అన్నా.
నిమ్మకాయ కదులుతాను దిలీపు.
అవునన్నా వచ్చిందన్నా.
దిలీపు
అన్నా
ఒక ఒక నిమిషం, ఏదైనా కట్టిపుల్ల తీసుకో. దాన్ని అక్కడి నుంచి కదిలించాలంటే మనము కన్ఫామ్గా వర్షం పడే సౌండ్ అది మనం ముట్టుకోకూడదు దిలీపు దీన్ని. ఇది ఈ తర ముట్టుకోండి, దీన్ని వీడుకోకూడదు. లాస్ట్
అన్నా షివర్
కదులుతుంది.
నిమ్మకాయలు ఉందన్నా, షివర్ అవుతుంది.
ఏ ఏ ప్రజ్వల్ లాస్య ఒక నిమిషం, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. దిలీపు వర్షం కూడా పడేలా ఉంది. సౌండ్ వర్షం పడదాన్ని దిలీపా సౌండ్ అది.
అవునన్నా.
గైస్ ನಾವು ಫಿನಿಶ್ ಮಾಡಿಕೊಂಡು ವಿಡಿಯೋ ಬರ್ತೀನಿ, ಓಕೆನಾ? ఓకే కనిపిస్తుందా గైస్?
కనిపిస్తుంది.
ఏమైందంటే ఏమంటే మ్యాటర్ ఇప్పుడు వర్షం పడే సూచనలు కూడా ఉన్నాయి. సో లాస్య నా బ్యాగ్లో ఉంది. లాస్య ప్రజ్వల్ ఇద్దరు ఇద్దరు ఉన్నారనుకుంటున్నా. నాకు షివరింగ్ అయినప్పుడు నాకు అర్థమైపోయా తను వచ్చింది అని.
అవునన్నా అవునన్నా
ఓకే ఏం దిలీపు, నాకు బ్యాగ్లో పెట్టా లైట్ కరెంట్ అంతా ఇటు ఇటు చివరి అవుతుంది. మేమైతే షేకు అదే గైస్.
మీరు పట్టుకున్నప్పుడే షివరైంది
ఇప్పుడు ఏమంటే ఈ ప్రజ్వల్ లాస్యాన ఒక లొకేషన్లో వదులుతున్నా. అది ఇప్పుడు నేను ఎక్కడికి ఏ తీసుకెళ్తానో చూపించకూడదు. నెక్స్ట్ టైం మళ్ళీ ఇప్పుడు నేను ఒక చోట పడేసి వెళ్తాను, నేను మంచి ప్లేస్ సెలెక్ట్ చేసుకున్నా మైండ్లో, వాళ్ళకి తెలియకూడదు, ఎవరికి ಅವನಿಗೆ ಗೊತ್ತಾಗಬಾರ್ದು. సో ಅದಕ್ಕೆ ನಾನು ಇವಾಗ ತೋರಿಸ್ಬೇಕಂತ ನಾನು ಅನ್ಕೊಂತಿಲ್ಲ. ಏನು దిలీపు, ఇప్పుడు ఆ లొకేషన్ చూపించడం నాకు ఇష్టం లేదు.
అన్న.
సో
ఉరుముతుందన్న.
అది నా టెన్షన్. సో ఇప్పుడు ఎంత వీలైతే అంత త్వరగా నేను అది ఫినిష్ చేయాలి. సో ఈ నిమ్మకాయని అక్కడ పెట్టేస్తే ఆ ఆత్మలు విడ విడుదలవుతాయి కొన్ని రెండు మూడు రోజుల తర్వాత. వాటి శక్తి ఎంత ఉందో దాని తగ్గ దానికి తగ్గట్టు రోజులు తీసుకుంటుంది. సో ఆ లొకేషన్కి షిఫ్ట్ అవుతాయి. సో ఇక్కడి నుంచి అక్కడికి షిఫ్ట్ అయిపోతే వాళ్ళకి ఫ్రీడమ్ దొరికినట్టు, వాళ్ళు వెళ్ళిపో సిచ్యువేషన్ వస్తే వాళ్ళు వెళ్ళిపోతారు. సో వీళ్ళ వల్ల ఈ మానభంగం చేసిన వీడు ఎవడో ఉన్నాడు కదా, వాడు రేయ్ నీకే చెప్తున్నా, నువ్వు ఎవడో నాకు తెలీదు, నా కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా నీకు కనిపిస్తుంటాయి, నా వీడియో నువ్వు చూస్తూ ఉంటావు, ఈ వీడియో నువ్వు కనిపిస్తుంది కాబట్టి కన్ఫామ్గా నువ్వు నాకు కాంటాక్ట్ అయ్యే తీరు, నేను నీతో మాట్లాడతా. నువ్వెవడో నాకు తెలీదు, ఎవడో నేను తెలుసుకోవాలనుకుంటున్నా, యారో ನೀನು ಯಾರೋ ನನಗೆ ಗೊತ್ತಿಲ್ಲ, ನಾನು ತಿಳ್ಕೋಬೇಕು ಕನ್ಫರ್ಮ್ ಆಗಿ ನಿನ್ನ ಜೊತೆ ನಾನು ಏನು ಮಾಡಬೇಕೋ ನಿನ್ನ ಕತೆ ನಾನು ನೋಡ್ತೀನಿ. ಸೊ ಗಾಯ್ಸ್ ಇವಾಗ ಏನಂದರೆ ಕಾಮೆಂಟಲ್ಲಿ ಹೇಳಿ ಲಾಸ್ಯ ಪ್ರಜ್ವಲ್ ಸೇಫಾಗಿ ಇರಬೇಕು. ಸೊ ಅವನು ಯಾರೋ ಗೊತ್ತಿಲ್ಲ, ಅವರಿಂದ ನಾವು ಇವ್ರನ್ನ ಸೇವ್ ಮಾಡಬೇಕು. ಅವನು ಏನಾದರೂ ನನ್ನ ನನಗೆ బ్లాక్మెయిల్ బరోకి ಮಾಡಿದ್ರೆ, బ్లాక్మెయిల్ చేయడానికి వాడు ఏమైనా వస్తే మనమందరం కలిసి ఎదుర్కోవాలి, ఓకేనా. వాడు ఎలాంటి వాడో తెలీదు, వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలీదు. సో ನಾವು ప్రిపేర్ ಆಗಿರಬೇಕು, ఓకేనా. ఈ నెక్స్ట్ లాస్య ప్రజ్వల్ ఏ లొకేషన్ వదిలేసినారు అది మళ్ళీ మీకు వీడియో కావాలంటే కామెంట్లో చెప్పండి, ఓకేనా. మర్చిపోదని నాది లొకేషన్ ಯಾವುದು ಅಂತ ಮತ್ತೆ ನೋಡಬೇಕು ಅನ್ ಅಂತ ನಿಮ್ಗಿದ್ರೆ ನನಗೆ ಕಾಮೆಂಟಲ್ಲಿ ಹೇಳಿ, ಓಕೆನಾ, ತಿಳಿಸಿ. Okay, bye.